నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోటీ నుంచి కూటమి తప్పుకుంది. అధికారంలో ఉండి గెలిచే అవకాశం ఉన్నా పెద్దల సభను గౌరవించేలా cm chandrababu నిర్ణయం తీసుకున్నారు. కూటమి బరిలో ఉంటే గెలవడం పెద్ద కష్టమేమి కాదు, కానీ హుందాగా రాజకీయాలు చేద్దామని పార్టీ నేతలకు cm chandrababu సూచించారు. కూటమి అధికారంలోకి వచ్చాక రాష్ట్ర పునర్నిర్మాణంలో భాగమయ్యేందుకు వైసీపీకి చెందిన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున అధికార పార్టీలోకి వచ్చారు. ఇంకా చాలామంది లైన్లో ఉన్నారు. అయినా గెలుపు కాదు, ప్రజల అభిప్రాయాలు, విలువలు ముఖ్యమని chandrababu స్పష్టం చేశారు. రాష్ట్ర పునర్నిర్మాణం, అన్ని వర్గాల అభివృద్ధే ప్రభుత్వ లక్ష్యమని చెబుతూ కూటమి నేతలు ఎవరూ పోటీ లేకుండా చూశారు. ముఖ్యమంత్రి నిర్ణయాన్ని స్వాగతిస్తూ కూటమి నేతలు హర్షం వ్యక్తం చేశారు. రాజనీతిజ్ఞులా వ్యవహరించారని chandrababuను ప్రశంసించారు. అదే సమయంలో గత పాలనలో జగన్ ఏం చేశాడో కూడా ఓసారి గుర్తు చేస్తున్నారు. మండలిలో సభ్యుల సంఖ్య తక్కువగా ఉందని ఏకంగా మండలి కౌన్సిల్నే రద్దు చేయాలని ఆలోచన చేశాడు జగన్. అంతేనా? జగన్ అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నేతల గొంతు నొక్కారు. సభలో సభ్యుల్ని దూషించడం, ప్రతిపక్ష నేతలు అవమానాలు, అవహేళనలు చేయడం లాంటి ఎన్నో దుర్మార్గాలు చేశారు. అంతటితో ఆగలేదు. వైసీపీ ప్రభుత్వ హయాంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో TDP నేతలను నామినేషన్ వేయనీయకుండా అడ్డుకున్నారు. ఇదేంటి అని ప్రశ్నిస్తే దాడులు చేశారు, కేసులు పెట్టి వేధించారు. నాడు జగన్ చేసిన తప్పులే శాపాలుగా మారి వైసీపీని అధికారంలోంచి దించేశాయి. ప్రజా ఆగ్రహానికి గురై కేవలం 11 సీట్లకే పరిమితం కావాల్సి వచ్చింది వైసీపీ. ఏపీలో కూటమి 164 సీట్లతో గెలిచి అధికారాన్ని చేపట్టింది. అయినా ఎక్కడా జగన్లాగా cm chandrababu దర్పం ప్రదర్శించలేదు. నాడు కౌరవ సభను వీడి ముఖ్యమంత్రిగా గౌరవ సభలో అడుగుపెట్టారు. హుందాగా వ్యవహరిస్తున్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చిన తొలి ఎన్నిక విశాఖ స్థానిక సంస్థల ఉప ఎన్నిక. అధికారంలో ఉండడంతో కాస్త కష్టపడితే గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. వైసీపీని వదిలి కూటమిలోకి చేరేందుకు అనేక మంది సిద్ధంగా ఉన్నారు. అయినా విలువలకు కట్టుబడి పోటీకి దూరంగా ఉండాలని chandrababu నిర్ణయించుకున్నారు. జగన్లా నామినేషన్ వేయకుండా ఆ పార్టీ నేతలను అడ్డుకోవడాలు లేవు. పైగా అధికారం ఉండి కూడా కూటమి నుంచి ఎవరూ పోటీలో లేకుండా వైసీపీ అభ్యర్థికి ఛాన్స్ ఇచ్చారు. ఇది జగన్కు chandrababuకు ఉన్న తేడా అని సిబిఎన్ చూసి వైసీపీ అధినేత చాలా నేర్చుకోవాలని పలువురు హితబోధ చేస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము 90Kకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.